So hi guys, welcome to my YouTube channel guys. So నేను మీ నాగరాజు, ఓకేనా. సో ఈరోజు మనకు గొర్రెల గురించి ఒక బ్రదర్ కామెంట్ చేయడం జరిగింది. సో ఏమని చేశారంటే, అన్న గొర్రెలు కేటుకపోతున్నాయి, ఆగుతలేవు, గొర్రెలు అనేది మంచిగానే ఉంటలేవు అన్న, కొన్న సుంది నేనైతే ఒక్క రూపాయి సంపాదించలేదు, మొత్తం లాస్ అవుతున్నాను. సో నేను ఇప్పటికైతే ఒక 3-4 లక్షలు అయితే లాస్ అయిపోయా అనేసి నాకైతే కామెంట్ చేయడం జరిగింది, ఓకేనా. సో దానికి నేను చెప్పేది ఒకటే ఒకటి, సో అందరికీ పనిచేస్తుంది ఖచ్చితంగా, మంచిగానే ఉంది, ఓకేనా. సో ఇంకా నాకు చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న నీ నంబర్ అనేసి కామెంట్ చేస్తున్నారు. దాని గురించి నేను లాస్ట్కి చెప్తా, ఓకేనా. సో మీకు ఓపిక వినండి, విన్నాక నేను లాస్ట్కి అయితే చెప్తాను. ఏదో ఎగిరితానా లాస్ట్ చెప్తారట నంబర్ అనేసి ఇట్లా వీడియోని అయితే స్క్రోల్ చేయకండి. స్క్రోల్ చేస్తే అది మీరే లాస్ అవుతారు. అంటే మధ్యలో ఈ మందు గురించి చెప్తున్నా కాబట్టి మీరు ఈడ వినాల్సిందే, అటు లాస్ట్కి చూడాల్సిందే, ఓకేనా. సో అందుకని ఫస్ట్ నుంచి చూసారనుకోండి మీకు వివరంగా అయితే అర్థమవుతుంది. సో వీడియో గురించి మనకు మీకైతే ఇక్కడ చూపిస్తాను చూడండి, పక్కన సైడ్లో ఈ ఏదైతే తెల్ల జిల్లేడు చెట్టు ఉన్నదో, సో దీని పేరు ముట్టచ్చు, పర్లేదు నేను ముడతాను చెప్తాను, ఓకేనా. సో తెల్ల జిల్లేడు చెట్టు తెల్ల పువ్వు పూస్తాను అన్నమాట. ఇది నార్మల్ది సాధారణంగా అందరూ చూసే ఉంటారు. సో ఇది ఏమో స్పెషల్ ఉంటుంది. సో తెల్ల జిల్లేడు పువ్వు తెల్లగా ఉంటాయి అన్నమాట, ఓకేనా. సో దీన్ని మనం ఏం చేసుకోవాలంటే అమాస రోజు కావచ్చు, పున్నం రోజు కావచ్చు. సో అమాస రోజు పున్నం రోజు కావచ్చు. సో మనం ఏం చేసుకోవాలి, మబ్బులో లేచి అంటే ఫస్ట్ చూసి ఉండాలన్నమాట. సో ముందుగల ఏదైతే చెట్టు ఉన్నదో ఆ ఒక ప్రదేశంలో అమాస దగ్గర వస్తుందనంగా చూసి ఉండాలి. లేదంటే ఎప్పుడైనా చూసే ఉంటారు కదా ఉన్నవాళ్ళు, చూడని వాళ్ళకి చెప్తున్నాను, చూసి ఎక్కడైనా చూస్తే గిన చెప్తున్నా, ఓకేనా. సో ఏమన్నా కొర్రి, ఎందుకంటే ఇలా నాకు కన్ఫ్యూజన్ ఉన్నది. అంటే కొంతమంది చూసి ఉన్నారు, చూడని వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, తెలంగాణ ఉన్నారు. అంటే అక్కడ ఇక్కడ అందరూ చూస్తున్నారు కాబట్టి కొంతమందికి నా యొక్క లాంగ్వేజ్ అర్థం కావచ్చు, కొంతమంది కాకపోవచ్చు. సో ఈ మన సోది కాకుండా మందు గురించి చెప్తా, ఓకేనా. పాయింట్కి వచ్చేస్తే ఏదైతే తెల్ల జిల్లేడు పువ్వు ఉంటుందో, సో దాన్ని మనము మన అదే ఇదే మన అమాస కావచ్చు, లేదంటే పున్నం కావచ్చు. సో ఈ 2 రోజులల్లో మీరు మబ్బులా లేవాలి, ఓకేనా. సో మబ్బులా లేచి తానం చేయాలి. తానం చేసి ఏం చేస్తారు, సీదా ఆ యొక్క చెట్టు కాడికి పోవాలి, ఓకేనా. చెట్టు కాడికి పోయి ఏం చేస్తారంటే మనకి ఏదైతే కొబ్బరికాయ ఉంటుందో కొబ్బరికాయ పట్టుకుపోవాలి, కుంకుమ పసుపు అదే పూజ సామాన్ అన్నమాట, ఓకేనా. పూజ సామాన్ ఏదైతే ఉంటుందో సో అది కొంటపోవాలన్నమాట. కొబ్బరికాయ, ఊదుబస్తి, పసుపులు, కుంకుమలు అన్నీ, ఓకేనా. సో మనకు ఒక తెల్ల పై కొంటపోవాలి, మనకు తువ్వాల అంటే మనకు తువ్వాల ఉంటుంది కదా, సో తెల్లది కొంటపోవాలి, ఓకేనా. సో కొంటపోయి ఏం చేస్తారంటే ఏదైతే ఆ చెట్టు ఉన్నదో, సో చెట్టు మొదట్లో మనము ఆ యొక్క కొబ్బరికాయను కొట్టి అది పసుపు కుంకుమ చల్లి కొబ్బరికాయ కొట్టి అంత చేసి ఏదైతే తెల్ల పేగ ఉంటుందో, సో దాన్ని మనం ఏదైతే పూలు ఉంటాయి కదా, సో పూలు ఆ తెల్ల పేగలు వేసుకొని ఇంటికి తీసుకురావాలి, ఓకేనా. సో ఇంటికి తీసుకొచ్చి ఏం చేస్తారంటే, సో కొట్టం కాడ పెట్టినా ఇంట్లో పెట్టినా మీకు లాభం ఉంటుంది అనమాట, ఓకేనా? సో మీకు ఏదైతే వస్తువు ఉంటుందో, ఒక బర్రె కావచ్చు, కోళ్ళు కావచ్చు, గొడ్లు కావచ్చు, అండ్ మేకలు, గొర్రెలు, ఈ వీటిలో ఏ వస్తువు ఉన్నా కానీ వాటి ఒక కొట్టంలా సగం పెట్టండి. సో మీ ఇంట్లో సగం పెట్టండి, ఓకేనా? మీ ఇంట్లో సగం పెడితే మస్తు లాభం ఉంటుంది దీంట్లో. ఎందుకంటే మనం అమాస పున్నం రోజు చేసుకుంటాం కాబట్టి మస్తు లాభం ఉంటుంది. సో మనకు పైసా అనేది చేతుల నుంచి ఖర్చు కాదు, ఎక్కువ ఖర్చు అయినా కానీ ఎక్కడికెళ్ళో వస్తూనే ఉంటుంది. సో ఇది మన తన ఫుల్ ఉన్నది. అండ్ ఇది నేను అన్నీ పాటిస్తున్నా కాబట్టి మీకు చెప్తున్నాను. సో దయచేసి ఎవరు ఏమనుకోకండి. సో మరి ఈ యొక్క నా నంబర్ ఇస్తాను కదా, సో ఈ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో మీద టైటిల్ ఉంటాయి, టైటిల్ కాకుండా డిస్క్రిప్షన్ లోపల పోతే మీకు నా నంబర్ అయితే దొరుకుతుంది. సో అవసరం ఉన్న వాళ్ళు అవసరం ఇంపార్టెంట్ కాల్స్ చేస్తే నేను లేపుతాను, ఓకేనా? ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, నేను ఎప్పుడైనా కానీ నైట్ ఫ్రీగా ఉంటాను. నైట్ 8 కల్లా అయితే ఫ్రీగా ఉంటాను, అప్పుడే కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? సో మీరు పగలైతే వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను దానికి రిప్లై ఇస్తాను. మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన యొక్క యూట్యూబ్ ఫాలో కావండి, ఓకేనా?